ఈరోజు అయితే ఒక కస్టమర్ కాల్ చేసి మా outdoor fan, outer unit fan తిరగట్లేదని complaint ఇచ్చారు. సో వెళ్ళి చూసి ఓపెన్ చేసిన తర్వాత మొత్తం కండిషన్ అయితే ఇలా ఉంది. ఏసీలో ఆ సైడ్ క్యాప్ అనేది వేయకపోవడం వల్ల పావురాలు ఈ గూడంతా పెట్టేశాయి. సో పెట్టేసి ఆ చెత్త వల్ల ఫ్యాన్ తిరగడం ఆగిపోయింది. ఆగిపోయి ఫ్యాన్ మోటార్ కాలిపోయింది. అలాగే కంప్రెసర్ పోల్స్ వైరింగ్ కూడా కాలిపోయింది. సో ఇదంతా ఫిక్స్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేసాం అనమాట. సో ఇలా అవ్వకుండా ఉండాలంటే ఈ సైడ్ క్యాప్ కనిపిస్తుంది కదా, అది ఖచ్చితంగా మీరు పెట్టుకుంటే ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది. అయితే అలా దారిలో వెళ్ళేటప్పుడు చూస్తే ఇలాగ పెద్ద గాలేసింది. సో చెట్టు అలా అయితే కారు మీద పడిపోయింది. మేము పక్కనే ఉన్నాం అప్పుడు. సో చూడండి ఎంత పెద్ద, ఎవరికి అయితే ఏం కాలేదు కానీ సో ఆ చెట్టు మాత్రం అలా కారు మీద పడిపోయింది. సో అందుకే జస్ట్ జనరల్గా వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి. ఏసీ రిలేటెడ్ ఎలాంటి మీకు డౌట్స్ ఉన్నా కూడా ఏసీకి సంబంధించినవి నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. అలాగే నా నెంబర్ ఇస్తాను, అవసరమైతే మీకు సర్వీస్ ఏదైనా నీడ్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో ఒక లైక్ చేయండి చాలు. Thank you all.